Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలమే కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క సన్నిధిలో దేవునితో మాట్లాడారా? ఉదయకాలమే లేచి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారని నమ్ముతూ ఉన్నాం. ప్రతిరోజు ఈ వాగ్దానం మరి మీరు వినటమే కాదు, నమ్మటమే కాదు, అనేక మందికి షేర్ చేయండి. Little Flock Ministries అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మీ స్నేహితులకి అందరికీ కూడా పరిచయం చేయండి. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలోనే కాదు, అనేక మంది జీవితంలో కార్యం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి వారు వినియోగించుకుంటూ దేవుని పనిలో ముందుకు వెళ్ళడానికి ఇష్టపడదాం. పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం 118వ అధ్యాయము 6వ వచనం. యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? అద్భుతమైన మాట, విశ్వాసంతో కూడిన మాట. భక్తుడు దావీదు భక్తుడు ఒక విశ్వాసంతో కూడిన మాట మాట్లాడుతున్నాడు. ఏమనంటే, యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నన్నేమీ చేయలేరు. ఈ ఉదయకాలం కూడా దేవుని నమ్మిన బిడ్డగా, దేవుని పేరు పెట్టబడిన బిడ్డగా నీవు కూడా దేవుని సన్నిధిలో విశ్వాసముతో ఈ మాటను పలుకు. నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నేను భయపడను, ఏ నరుడు నాకేమి చేయడని దేవుని యందు విశ్వాసముతో ధైర్యముతో నీ ఎదుట ఎంత వేదన ఉన్నా, నీ ఎదుట ఎన్ని భయభీతులున్నా, నీ ఎదుట ఎన్ని సమస్యలు వెంటాడుతున్నా, నీ శరీరంలో ఎన్ని బలహీనతలు నేను బలహీనపరుస్తున్నా, యేసయ్య నామములో ఒక్కటే పలుకు, నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నాకు భయం లేదు, ఏ నరుడు నన్ను ఏమి చేయలేడు, ఏ వ్యాధి నన్ను మరణమునకు అప్పగించదని దేవుని సన్నిధిలో విశ్వాసముతో దేవుని యొక్క వాగ్దానాన్ని పదే పదే వింటూ బలపరుచుకుంటూ ధైర్యము తెచ్చుకుంటూ దేవునితోనూ సహవాసము చేయగలిగితే దేవుడి నీ పక్షమునుంటాడు. దేవుడు నీకు విజయం ఇస్తాడు. దేవుడు నీ జీవితంలో నీ ఎదుట ఉన్న ప్రతి పోరాటంలో జయమిస్తాడు. దావీదు ఎందుకు ఇంత ఖచ్చితంగా మాట చెప్తున్నాడంటే, దావీదు బాల్య వయసులోనే, చిన్న వయసులోనే ఫిలిష్తీయులు అనేక మంది తన యొక్క సంతతిని, ఇశ్రాయేలీయుల ప్రజలను యుద్ధం మీదకు వచ్చినప్పుడు ఎవ్వరు ఆ ఫిలిష్తీయుని చూసి, గొలియాతును చూసి అతను జయించలేక, ఆ గొలియాతు మీద యుద్ధం చేయలేక అందరూ భయపడిపోతున్నప్పుడు, లక్షల మంది సైన్యాధిపతులు అందరూ కూడా వేదన చెందుతున్నప్పుడు, ఈ ఫిలిష్తీయుని ఎలా జయించాలి, ఈ ఫిలిష్తీయుడి యొక్క బారి నుంచి మన ప్రజలను ఎలా రక్షించుకోవాలని అక్కడున్న రాజు, అక్కడున్నటువంటి సైనికులందరూ భయపడుతున్నప్పుడు దావీదు దేవుని అభిషేకం పొందినవాడు, దావీదు దేవుని చేత ఎన్నుకొనబడినవాడు కాబట్టి దావీదు అంటున్నాడు, జీవము గల దేవుని సైన్యమును ఎదురించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు?
నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, యుద్ధము యెహోవాదే. దేవుడి యొక్క సన్నిధిలో దావీదు ధైర్యంగా చెప్తున్నాడు, నా పక్షమున యెహోవా యుద్ధము చేస్తున్నాడు, ఆ ఫిలిష్తీయుని నేను చంపగలను, ఆ ఫిలిష్తీయుడి మీద నాకు జయము కలుగుతుందని విశ్వాసముతో దేవుని అభిషేకంతో నింపబడిన వాడే ఒంటరి వాడిగా వెళ్ళి ఆ బలవంతుడైన ఆ ఫిలిష్తీయుడిని, అందరినీ భయపెడుతున్న ఆ ఫిలిష్తీయుడిని ఒక్క రాయితో చంపగలిగిన శక్తిని దేవుడు ఆ యొక్క దావీదుకు దేవుడిచ్చాడు. కాబట్టి ఉదయకాలం ఎంత భయభ్రీతులు నిన్ను వెంటాడుతున్నా, ఎన్ని వేదనలు నీ చుట్టూ ఉన్నా ఒకటే ప్రార్థన చేయి, నా దేవా నువ్వు నా పక్షము నుండయ్యా, నరులు నన్నేమి చేయలేరు, నీవు నా పక్షంగా ఉంటే ఏ నరుడు నాకు ఏ వేదన నన్నేమి చేయలేదని విశ్వాసముతో దేవుని సన్నిధిలో ఎదురు చూడు, దేవునితో సహవాసం చేయి, దేవుని అభిషేకం కొరకు ఎదురు చూడు, దేవుని అభిషేకం కొరకు అభిషేకించబడిన స్థలాల్లో దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టపడు. ఇదిగో రాబోతున్న దీవెన పండగల్లో 4 దినాలు అభిషక్తులైన దైవజనులు మన మధ్యలోకి వస్తున్నారు. వారి మీద ఉన్న అభిషేకం దేవుడు మనందరి మీద కుమ్మరించబోతున్నాడు. అభిషేకం కలిగిన వాడిగా, శత్రువుని ఎదిరించేవాడిగా, శత్రువుని ఎదిరించేదానిగా ధైర్యం తెచ్చుకోవాలంటే ఈ దీవెన పండుగలో దేవునితో సహవాసం చేయి. తప్పనిసరిగా నీ ఎదుటన ప్రతి పోరాటంలో, నీ ఎదుటన ప్రతి వేదనలో దేవుడు నీ పక్షమునుంటాడు, నీకు జయమిస్తాడు. ఏ నరుడిని నేమి చేయలేడు, ఏ సమస్యని నేమి చేయలేదు. విశ్వాసంతో ఈ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి, దేవునితో సహవాసం చేయి, అభిషక్తుల అడుగుజాడలో నడువు, అభిషేకించబడిన స్థలాల్లో దేవుని ఆరాధన చేయి. దేవుడు నీ పక్షంగా ఉండి దేవుడు నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, మా పక్షంగా ఉన్నవాడు నీవయ్యా. ఏ నరుడు అయ్యా నువ్వు మా పక్షంగా ఉంటే ఎవ్వరు మమ్మల్ని ఏం చేయలేరు తండ్రి. ఇదో ఈ వాగ్దానం నమ్మిన వారి జీవితంలో నువ్వు కృప చూపయ్యా. వారిని బెదిరిస్తున్న శత్రువుని హతమార్చండి ప్రభా. వెంటాడుతున్న రోగములకు విడుదల దయచే ప్రభా. అయా శాపములను, అయా దోషములను నీ రక్తంతో కడిగి శుద్ధి చేసే ప్రభా. జయ జీవితాన్ని మీరు అయా ఈ వాగ్దానం వింటున్న వారికి మీరు అనుగ్రహించండి. విశ్వసించిన వారి జీవితంలో అయా వారి బలహీనతలన్నిటి నుంచి తొలగించండి, వారి భయములన్నిటి నుంచి విడిపించండి. అయ్యా వారి పక్షంగా మీరుండి అద్భుతం చేసి ఆశ్చర్యం జరిగించి నీకు సాక్షులుగా నిలవబెట్టమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
మహాదేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఒక చక్కని శుభవార్త. K Gangavaram Deevena Grounds నందు ఏర్పాటు చేయనైన Deevena Pandugalu ఫిబ్రవరి 4, 5, 6, 7 తేదీల్లో జరగనై ఉన్నాయి. కాబట్టి మీరు మీ కుటుంబాలుగా తరలి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. దూర ప్రాంతం నుంచి అభిషిక్తులైన దైవజనులు మన మధ్యకి రాబోతున్నారు. మంచి మంచి బలమైన వర్తమానాలు దేవుడు వారి ద్వారా మనకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ఆ విలువైన సమయాన్ని మీరు కుటుంబాలతో కలిసి అనుభవించవలసిందిగా మరొకసారి ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. వచ్చిన మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి మంచి ఆహారాన్ని మా ప్రియులు, మా ఆత్మీయ బిడ్డలు సిద్ధపరచనై ఉన్నారు. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అంతేకాకుండా చిన్నమంద క్వైట్ టీం ద్వారా కూడా చక్కని స్తుతి ఆరాధన కూడా అందించబడుతుంది. మీరు ఆ 4 దినాలు కూడా పండుగ వాతావరణాన్ని అనుభవించి మీరు మీ కుటుంబాలు దీవించబడాలని మనసారా కోరుకుంటూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఆమేన్.